హలో అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ Jyothsna. ఈరోజు అయితే మా మమ్మీ మామిడికాయ పచ్చడి పెడుతుంది. ఏ విధంగా పెడుతుంది అనేది అయితే ఫుల్ వీడియో షేర్ చేసుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూ చేసేయండి.
హలో అండి, నేను మామిడికాయ పచ్చడి పెడుతున్నానండి. Jyothsna వాళ్ళ మమ్మీని మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఇక మేము ఇవాళ మామిడికాయ పచ్చడి పెట్టాలనుకొని మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్కి వెళ్ళి మాకు దగ్గరే కాబట్టి మామిడికాయలు తెచ్చుకొని ఇంటికి ఒక గంట సేపు బకెట్లో నీళ్ళు పోసుకొని ముక్క కాయలు నానేసుకున్నాం. నానేసుకొని చక్కగా తడి లేకుండా పొడిగుడ్డతోటి తుడుచుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ మామిడికాయ ముక్కలు కొట్టించుకొని వచ్చామండి. మీకు దగ్గర లేని వాళ్ళు కాస్త నీళ్ళు తీసుకెళ్ళి అక్కడే కడిగి తూడ్చుకొని కొట్టించుకొని రావచ్చు. వచ్చాక అవన్నీ కూడా టవల్ మీద పొడి క్లాత్ మీద ఆరేసి ఆ జీడి తీసుకొని అందులో పొర ఉంటుంది సన్నడిది, ఆ పొర కూడా తీసేసి మంచిగా అన్నీ తుడుచుకొని మళ్ళీ ఆరబెట్టుకున్నాం. ఆరబెట్టుకున్నాక ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకుంటున్నాం. ఎలా అంటే మనం కొలత కొలత లెక్క అండి పచ్చడి. నేను అలా పెడుతున్నాను. ఒక గిన్నె గిన్నె తీసుకొని నాలుగు గిన్నెలు నాలుగు గిన్నెలు మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. నాలుగు గిన్నె కొంచెం తక్కువ ఉన్నాయి, ఒక స్పూను రెండు స్పూన్ల వరకు, ఒక రెండు గుప్పెళ్ళ వరకు తక్కువ ఉంటాయండి. నాలుగు గిన్నెలు అయినాయి. నాలుగు గిన్నెలు కరెక్ట్గా పోసుకున్నాం. నాలుగు గిన్నెలు పోసుకొని ఇందులో ఫస్ట్ నూనె పోసుకోవాలి. నూనె కట్ చేసుకొని నూనె పోసుకో.
నూనెలో మంచిగా మామిడికాయకి స్నానం చేయించాలన్నమాట. ఇప్పుడు మనం
నూనెలో మామిడికాయకి స్నానం, స్విమ్మింగ్ పూల్. పల్లి నూనె వేసుకుంటున్నాం అండి. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటారు. మేమైతే ఎప్పుడు పల్లి నూనె వాడతానండి పచ్చళ్ళలోకి. మామిడికాయ పచ్చడి అయినా ఏదైనా టమాటా పచ్చడి అయినా అన్నిట్లోకి. కొంచెం హాఫ్ గిన్నెన్నర అలా పోసుకుంటున్నాను. రెండు గిన్నెలు నూనె అయితే సరిపోతుందండి వీటిలోకి. అంటే మళ్ళీ తర్వాత మూడో రోజు పోసుకోవాలి కదా, అందుకనేసి ఇప్పుడు ఒక గిన్నెన్నర పోసి మళ్ళీ తర్వాత వేసుకుంటాను. ఈలోపు ముక్కలు కొంచెం నూనెలో మంచిగా స్నానం ఆడతాయి అన్నమాట ముక్కలు. ఉప్పు కారం బాగా పట్టుద్ది. ఇదివరకు మేము అలా పెట్టేవాళ్ళం కాదు,
ఇలా పోస్తే ముక్క కూడా గట్టి పడదంట కదా.
గట్టి పడుద్ది అండి ముక్క కూడా. పచ్చడి కూడా మంచిగా చాలా రోజు సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. ఓకే అండి, ఇది పక్కన పెట్టేసుకుందాం. మసాలా రిమాంగం కారపొడి హాఫ్ కేజీ తీసుకొచ్చాం.
నాలుగు గిన్నెలు పోసాం కదా, ఒక గిన్నె కారపొడి.
ఆయిల్లోనే పో ఆయిల్ గిన్నెలో పోస్తున్నావు, ఏం కాదా?
ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ ఆ ముక్కలు కూడా ఇందులోనే వచ్చేది, ఏం కాదు. ఆయిల్ గిన్నెలో పోసిన కొంచెం తక్కువ వేస్తున్నాను నేను, మరి కారం ఉంటుందో.
నేను తినంగా ఎక్కువ కారం.
మేము ఎక్కువ కారం ఏం తిన్నాం కదా, కొంచెం గుప్పెడత తక్కువ ఉంటుంది గిన్నెకి. అదే రీతిగా ఉప్పు కూడా.
ఘాటు వస్తుంది, వాసన భలే వస్తుంది, ఘాటు వాసన.
ఉప్పు గిన్నె నిండా వద్దులేండి, ఎందుకంటే మళ్ళీ మనం మూడో రోజు కలుపుకుంటాం కదా, ఉప్పు తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ తీయైతే కాదు కదా. కారం కొంచెం ఇక ఉప్పు అయితే ఇలా వేసుకోవాలి. ఎక్కువ వద్దంటావా? ఇదంతా ఆయిలేగా ఇందులో వేసేద్దాం.
నాకు ఇప్పుడే నవ్వు తుడుతుంది.
అదే ఒకటి జీలకర్ర మెంతుల పొడి.
ఏది
ఇది ఎంత వేసినామంటే యాభై గ్రాములు ఉంటుంది అనుకో. యాభై గ్రాములు జీలకర్ర పొడి, మెంతులు, జీలకర్ర మెంతుల పొడి. ఇది ఆవపిండి వంద గ్రాములు, వంద గ్రాములు ఆవపిండి. ఆవపిండి ఎక్కువ ఏం కాదు. ఇది వెల్లుల్లి కచ్చపచ్చ దంచుకున్నాం అనమాట, మిక్సీ పట్ట వెల్లుల్లి ఒక పావు కేజీ, పావు కేజీ ఎల్లిపాయలు తీసుకొని కాస్త ఇట్లా కొన్ని తీసుకొని కచ్చపచ్చ దంచుకున్నాం. ఇవి కొన్ని ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాం. ఇదంతా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చేయి పట్టి కూడా కలపచ్చండి, కానీ చేయి కొంచెం నాకు అండుద్దేమని నేను ఇలా కలుపుతా, ఎక్కువ చేయి పెట్టను. ఓకే అండి, ఇదంతా బాగా కలిపాము, ఇదంతా కలిపాము. తర్వాత మనం
ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది కదా స్మెల్.
ఇల్లంతా వాసన వస్తుంది, గాజులు ఇవన్నీ కూడా కొంచెం తీసేస్తాను, మరి ముందుకు వస్తాయని.
ఆవకాయ ఆంజనేయ.
కారం ఎక్కువ దాయింది,
ఏం కాదు, ఊరుతుందిగా ముక్క, పులుపు ఉంటుంది కదా.
పులుపు
కొంచెం తీసి అప్పటికి మా మమ్మీకి డౌట్ వచ్చి మేము కారం తక్కువ తింటామని.
ఇక మనం ఫస్ట్ కలిపెట్టుకున్నాం కదండి ఆయిల్లో, ఆ ముక్కలన్నీ ఇక వేసుకోవాలి ఇందులో.
ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసే కదా, అందులో కలుపుకుంటా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటా.
నేను చికెన్ మొన్న చికెన్ పచ్చడి పెట్టాను, లింక్ కింద ఇస్తాను చూడండి. భలే కుదిరింది అసలు. మా మమ్మీనే షాక్ అయింది నేను పచ్చడి పెట్టానంటే. చికెన్ పచ్చడి ముక్క బాగా కలపాలి కదా.
ముక్క మనం కలుపుకుంటేనే బాగా ఆయిల్ మసాలాలు అనేది పడుతుంది. చేయి పెడతాను,
మామిడికాయ పచ్చడికి చేయి పెట్టకుండా పెట్టడం కష్టం అసలు.
చేయి పెట్టకుండా కాదు,
ఆ రుచి చేయి పడితేనే వస్తుంది. ఇవి కూడా పెట్టేసాను.
అన్నీ కనిపిస్తాయి. తర్వాత కనిపిస్తుంది అంతా. ఇంకా గాజులు కూడా తీసి కొన్ని ఉంచుకున్నాం. ఇంకా ఆయిల్ కూడా పోయాలి. ఆయిల్ ఏది ఇందాక హాఫ్ గిన్నె వస్తాయి కదా, మళ్ళీ మూడో రోజు పోసుకోవచ్చు. మొత్తం మేడం మరి రెండు గిన్నెలు మొత్తం మూడో రోజు పట్టదు,
ఇంకా పోసాయి ఇక. ఇంకా మళ్ళీ నేను కలుపుకోకుండా,
కానీ కలపాలి ఆ రోజు కూడా.
అంటే ఆయిల్ అవసరం లేకుండా.
ఆయిల్ అవసరం ఉండదు, ఆయిల్ అవసరం లేకుండా పోసుకోవాలి. అవసరం అనుకుంటే మళ్ళీ పోసుకోవచ్చు. మూడో రోజుకి ముక్క పైకి తేలుతుంది నూనె. ఓకే అండి, అయిపోయింది. సంవత్సరం నిల్వ ఉండే ఆవకాయ పచ్చడి రెడీ, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇదంతా ఇప్పుడు ఓ జాడీ కానీ ఓ డబ్బాలో కానీ ఎత్తి పెట్టుకొని మూత మంచిగా పెట్టాక మూడో రోజు తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉప్పు గినక చూసుకొని మనకు అవసరమైనంత కొంచెం కొంచెం తీసుకొని వాడుకోవచ్చు. ఇదంతా పక్కన పెట్టుకోవచ్చు, తడి తగలకుండా చూడాలి ముఖ్యంగా. ఓకే, డబ్బాలో కొంచెం మనం ఎందులో అయితే పెట్టుకుంటామో అందులో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అడుగున ఆయిల్ వేసుకొని మనం అంతా చుట్టూ తిప్పుకోవాలి. జాడీలో కానీ డబ్బాలో కానీ గ్లాస్లో కానీ ఎందులో అయినా వేసుకుంటాం కదా, ఇలా అంతా ఆయిల్ అంతా నాలుగు ఏపులో వచ్చేటట్టుగా చూసుకోవాలి, డబ్బాకైనా జాడీకైనా. సంవత్సరం అంతా చక్కగా నిలవ ఉండాలి అని అనుకొని వేస్తాం ఎప్పుడైనా పచ్చళ్ళలో. ఇంకేదైనా చాలా రోజులు ఉండాలి కదండి సంవత్సరం అంతా. పట్టు చూసి సరిపోదేమో. నాకైతే ఆయిల్ పైన ఇష్టం, పుల్ల పుల్లగా కారం కారం ఉంటాయి ఊరు. మనం అనుకుంటాం అన్ని పచ్చళ్ళలో కన్నా మామిడికాయ పచ్చడి తొందరగా అయిపోద్ది పెట్టడం, అన్నీ ఉండాలి. కానీ టమాటా పచ్చడి అవి ఇవి లేట్ అవుతాయి. బాగానే పడుతుంది, పదిహేను కాయలు పడతాయి, ఇరవై కాయలు.
మూడు కేజీల డబ్బా అది.
ఇది బియ్యం వస్తాయి ఇందులో.
ఇది ఎంజో సర్ఫ్ ప్యాకెట్ అనమాట. అంటే బట్టల సర్ఫ్ అంటే ఇందులో రాదు, ఒక ప్యాకెట్ లాగా ప్యాకెట్ వచ్చి అందులో వస్తుంది అనమాట. నేను దానికి స్టోరేజ్ లాగా వాడు.
ఇది మూడో రోజు కొంచెం నూనె పైకి తేలుతుంది. తేలినప్పుడు మంచిగా ఇది పేజీ పెట్టి మంచిగా కలుపు కలిపి అందులో కొంచెం నూనె కూడా పడుతుంది. నూనె పడితే నూనె కూడా పోసుకో. ఇది పెట్టాక కొంచెం మనం పైన కూడా ఆయిల్ పోయాలి. అన్నం వేసి కలపాలి ఇందులో.
కలుపు, దానికోసమే వెయిటింగ్. మామిడికాయ పచ్చడి సంవత్సరం అంతా దాని అది ఒక్క లెక్క, ఇది ఒక్కటి ఒక ఎత్తు.
పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి ఇలా. ఇక మూడో రోజు అవసరం ఉండదు అనుకుంటా నాకు తెలిసి. ఇక అందుకే మా అమ్మాయికి నేను ఊరు వెళ్తా కదా, మూడో రోజు అవసరం ఉండకుండానే పోస్తాను. ఇక పోయినా ఇది కూడా ఆ రోజు వద్దులే ఉండండి పక్కన పెట్టేసి. ఓకే అండి. దానిలో అన్నం వేసుకొని ఊడ్చి తలా ఒక ముద్ద పెట్టుకొని తింటాం. మా అమ్మ కూడా మాకు చిన్నప్పుడు అలానే పెట్టేది, మా పిల్లలకు కూడా అట్లనే అలవాటు అయిపోయింది. ఇవి పెట్టినామంటే దీనికోసమే చూస్తూ ఉంటారు.
ఈరోజు అన్నం కూడా కొంచెమే ఉంది.
అది అన్నం కూడా కొంచెమే ఉంది. మా అల్లుడు గారికి కూడా చాలా ఇష్టం ఇట్లా కలిపి పెడితే తినేటోడు.
యాక్చువల్గా అన్నం వండేది ఉంటే బాగుండేది కదా.
వేడి వేడి అన్నం అయితే ఇంకా బాగుంటుంది. ఎర్రగా ఉందండి ఓయ్, నన్ను తక్కువ ఉంది, గ్రేవీ ఎక్కువ ఉంచాం, ఎక్కువ ఉంచింది మా అమ్మాయి, అన్నం సరిపోదు అనుకొని.
మా మనవరాలకు కూడా ఇష్టం.
ఆవకాయ అంటే ఇష్టం.
దా ఆవకాయ, నాకు ఆవకాయ పచ్చడి పెట్టు, ఆవకాయ పచ్చడి పెట్టు అంటది.
లంచ్ బాక్స్లో ఆవకాయ పెట్టు, ఆవకాయ పెట్టు అని.
మా మనవరాలకు కూడా, ఆ మనవరాలకు కూడా ఇంకొక మనవరాలు ఉంది, ఆ మనవరాలకు కూడా ఇష్టం. మా శ్రీవల్లికి కూడా నానమ్మ బాగుంటుంది పచ్చడి అంటది. కట్టుకున్నా చేతి కట్టుకో.
చేయగడుకొచ్చుకోపో ఫస్ట్ ముద్ద.
ఏమో ఫస్ట్ ముద్ద ఎందుకులేండి పిల్లలకి, నేనే నోట్లో వేసుకుంటా. ఏదైనా ఫస్ట్ మనం కొంచెం నోట్లో వేసుకొని పిల్లలకి పెట్టాలి. కూర్చో. కారం వాడు ఇప్పటిదాకా పాట పాడు పాట పాడన్నాడు, పడుకున్నాడు. మా చిన్న మనవాడు.
ఎట్లుంది చందు?
ఆవకాయ పాట పాడు, ఆవకాయ. నీకు వాడికి ఆవకాయ ఇష్టం.
మా చెల్లి కొడుకు ఆవకాయ పాట అంటే ఇష్టం.
ఆవకాయ పాట పాడమ్మా.
మ్మ్.